Praise lord. యెహోషువ మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకుము, జడేకుము, నీవు నడుచు మార్గము అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఈ మాట ఎవరు ఎవరికి చెప్తున్నారు అంటే, మనల్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు. ఏమని? అప్పటి వరకు తనను నడిపించిన ఆత్మీయ తండ్రి, తన కాపరి, తన సేవకుడుగా ఉన్న ఒక వ్యక్తి మరణించాడు. ఆయనే మోషే. మోషే నాయకత్వంలో ఇశ్రాయేలీయులు, వారితో పాటు యెహోషువ కూడా నడుస్తూ ఉన్నప్పుడు సడన్గా మోషే మరణించాడు. మరణించినప్పుడు అప్పటి వరకు వారిని నడిపించిన నాయకుడు మరణించేసరికి యెహోషువ ఎంతో కొంత నిరుత్సాహం గుండా వెళ్తున్నాడు, ఎంతో కొంత బాధ గుండా వెళ్తున్నాడు, భయం గుండా వెళ్తున్నాడు. భయం గుండా, భీతి గుండా, నిరుత్సాహం గుండా వెళ్తున్న యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని? భయపడవద్దు, జడయవద్దు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము. ఇప్పుడు ఇదే మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. భయపడవద్దు, దిగులు పడవద్దు. ఎందుకు భయపడుతున్నావు నీవు? ఇప్పటి వరకు నిన్ను పోషించిన నీ తల్లి, నీ తండ్రి నీకు దూరం అయ్యారని నువ్వు బాధపడుతున్నావా? నిన్ను పోషించేవారు లేరని నువ్వు దిగులు చెందుతున్నావా? వేదనలో కన్నీటి పర్యంతం అవుతూ ఈ వీడియో చూస్తున్నట్లయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. యెహోషువతోనే కాదు, నేను నీతో కూడా మాట్లాడుతున్నాను. ఏమని? నిన్ను సృష్టించిన సృష్టికర్తను నేనే. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కానీ వాటిని పరమ తండ్రి పోషిస్తున్నాడు. నిన్ను పోషించుటకు నా దేవుడు చాలినవాడు. నీవు భయపడవద్దు, దిగులు చెందవద్దు, వేదన చెందవద్దు. నువ్వు కలిగి ఉన్న పరిస్థితిని బట్టి, నువ్వు కలిగి ఉన్న సమస్యలను బట్టి, నువ్వు కలిగి ఉన్న అనారోగ్య పరిస్థితిని బట్టి నువ్వు ఒకరిని రోధిస్తున్నట్లయితే, వేదన చెందుతున్నట్లయితే దేవుడు అంటున్నాడు, భయపడవద్దు, జడియవద్దు, ధైర్యంగా ఉండు. నువ్వు నడుచు మార్గములందరిలో నేను నీకు తోడై ఉన్నాను అని. ఈ జీవిత యాత్రలో మనం ముందుకు సాగుతూ ఉంటాం. మనం దేవునితో నడుస్తూ ముందుకు సాగుతున్నప్పుడు దేవుడు ప్రతి అడుగులో మనకు ఆయన తోడుగా ఉంటాడు. మనం మోసే ప్రతి భారాన్ని, మనం సహించే ప్రతి నిందను ఆయన మన వైపు చూస్తూ ఉంటాడు. వాటిలో మనకు తోడై ఉంటాడు. శ్రమను సహించే మనము దేవుని వైపు చూస్తున్నప్పుడు దేవుడు మనల్ని ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. చాలాసార్లు నిరుత్సాహం గుండా వెళ్తాం, చాలాసార్లు వేదన గుండా వెళ్తాం, చాలాసార్లు బాధ గుండా వెళ్తాం. మనకు తెలియకుండానే మనం డిప్రెషన్లో పడిపోతాం. భయం గుండా మనం వెళ్తున్నామంటే మనం పడిపోతున్నాం. ఎక్కడ పడిపోతున్నారు బ్రదర్ అంటే డిప్రెషన్లో పడిపోతున్నారు. మానసిక ఆందోళనలో పడిపోతున్నారు. పడిపోవడం అది మనుషుల లక్షణం, కానీ పడిపోయిన వారిని సైతం నిలబెట్టే దేవుని యొక్క వాక్యాన్ని మనం పట్టుకొని ముందుకు సాగినప్పుడు ఆయన మనల్ని పడిపోయే వారిలాగా కాకుండా నిలబడే వారిలాగా, అనేకులను నిలబెట్టే వారిలాగా దేవుడు మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఊరుకోండి బ్రదర్, నా సమస్య మీకు తెలియదు, నేను ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నానో మీకు తెలియదు, ఎంత పెద్ద పోరాటం గుండా వెళ్తున్నానో మీకు తెలియదు. అవును, నాకు తెలియదు, కానీ మనం సృష్టించిన సృష్టికర్తకి తెలుసు ఏ పోరాటం గుండా వెళ్తున్నారో, ఏ బాధ గుండా వెళ్తున్నారో, ఏ ఇబ్బంది గుండా వెళ్తున్నారో నాకు తెలియకపోవచ్చు, కానీ మనం సృష్టించిన సృష్టికర్తకి తెలుసు. ఆయన చెప్తున్నాడు ఏమని? భయపడవద్దు, జడియవద్దు, నేను నీకు తోడై ఉన్నాను అని. దేవుడే తోడై ఉన్నప్పుడు ఎందుకు బ్రదర్ భయపడడం? దేవుడు తోడున్నప్పుడు ఎందుకు బ్రదర్ వేదన చెందడం? మనం వేదన చెందడం వలన, భయపడడం వలన మన సమస్యలు సమసిపోతాయా? మన సమస్యలు మన నుంచి విడిచిపోతాయా? పో బ్రదర్, అవి ఎక్కువ అవుతాయి కానీ తగ్గవు. కాబట్టి దేవుని వైపు చూద్దాం. ఆయన అంటున్నాడు, ఆయన వాగ్దానం పట్టుకోండి, భయపడవద్దు, జడియవద్దు అంటున్నాడు కదా. ఆయన వైపు చూడండి. మీ భారాన్ని ఆయన మీద వేసినట్లయితే, ఆయన సులువైన కాడిని మీరు మోసినట్లయితే, మీ భారం ఏదైనా, మీ బలహీనత ఏదైనా, మీ ఇబ్బంది ఏదైనా ఆయన వహించడానికి ఆయన చాలినవాడు. మోసే భారం నువ్వు చేసే త్యాగం, మోసే భారం నువ్వు చేసే త్యాగం, ఎదురీతలన్నీ ఎదకోతలన్నీ చూసెను నా దైవం, చేయునులే సాయం, చూసెను నా దైవం, చేయునులే సాయం. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా, మరిచిపోడు నిన్ను యేసయ్యా, మాటే నమ్ము సుమా. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా, మరిచిపోడు నిన్ను యేసయ్యా, మాటే నమ్ము సుమా. మారుతుంది నీ జీవితం ఎప్పుడు? యేసయ్య సెలవిచ్చిన మాటను నమ్మి ఆయన మీద విశ్వాసం ఉంచినప్పుడు. మీరు విశ్వాసం కలిగి ఉండండి, దేవుని కార్యాలు మీ జీవితంలో అవి నెరవేర్చబడతాయి. నా జీవితం మారుతుందా బ్రదర్? అవును, మారుతుంది. మోషే తర్వాత ఇశ్రాయేలుని నడిపించే నాయకుడు లేడు. కానీ యెహోషువ బాధపడుతున్నప్పుడు దేవుడు అంటున్నాడు, భయపడవద్దు, జడియవద్దు, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడై ఉంటాను. అవును, ప్రభు సెలవిస్తున్నాడు, నేను నీ తల్లికి, నీ తండ్రికి, నీ కుటుంబ సభ్యులకు తోడై ఉన్నట్లు నేను నీకు కూడా తోడై ఉంటాను. నిన్ను పోషించేవారు లేరని నువ్వు బాధపడుతున్నావా? నిన్ను నడిపించేవారు లేరని నువ్వు ఎదురు ఎదురు చూస్తూ బాధపడుతూ వేదన గురవుతున్నావా? భయపడవలసిన అవసరం లేదు. దేవుడు నిన్ను కూడా వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన నిన్ను బలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు ఆయన వైపు చూస్తే చాలు, ఆయన వాక్యంలో ఉన్న శక్తిని నువ్వు పొందుకుంటే చాలు, నీ జీవితం మారుతుంది. ఎదురీతలన్నీ ఎద కోతలన్నీ చూసెను నా దైవం, చేయునులే సాయం. అవును, నీ పరిస్థితులలో, నీ వేదనలలో, నీ బాధలలో, నీ ఇబ్బందులలో నీ కుటుంబం కలిగి ఉన్న ఈ వేదనలో దేవుడు నీకు సహాయం చేయడానికి సమీపంగా ఉన్నాడు. ఆయన వైపు చూడండి. దేవుడి కార్యాలు మీ జీవితంలో నెరవేర్చబడతాయి. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. Praise Lord. May God bless you.